Hello,
Sir hi sir.
Hi అండి.
బాగున్నారా సార్?
ఫైన్ అండి, thank you. మీరు?
బాగున్నాను సార్.
చెప్పండి.
మాట్లాడచ్చా సార్? ఒక ఏం లేదు సార్, ఒక నీడ్, ఒక హెల్ప్ కావాలి.
చెప్పండి.
మా అదే మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు ఇట్లా ఏదో దేంట్లోనే ఇన్వెస్ట్ చేశాడంట లెవెన్ ల్యాక్స్ వరకు. తను లాస్ అయ్యాడని చెప్పేసి కాల్ చేసింది నాకు.
ఓకే.
మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పవా అని చెప్పి అడిగింది. ఒకసారి నేను మీతో మాట్లాడదామని.
ఎప్పుడు ఎప్పుడు జరిగిందండి అసలు? స్కా ఎట్లా జరిగింది ఇది?
తను యూకే ఏదో కంపెనీ అంట సార్ అది. ఫస్ట్ ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాడంట. అట్లా ప్రాసెస్ జరుగుతూ ఉంటే అతను ఇంకా ఇప్పుడు మళ్ళీ త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే మీకు అమౌంట్ బల్క్ అమౌంట్ అంటారు.
రిటర్న్ ఇచ్చేస్తాము అంటారు, మళ్ళీ ట్యాక్స్ కట్టమంటారు.
అవును అవును.
సో ఆటోమేటిక్గా ఇప్పుడు పదకొండో ఎంతో కోల్పోయాడు, ఇక అది ఇరవై నాలుగో ముప్పై నాలుగో కోటి రూపాయల దాకా వెళ్ళిద్ది, వెళ్ళిపోయింది, ఇక ఆగదు అది.
ముప్పై నాలుగు. అవును అవును. అవును.
రెండు, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది పంచాయతీ?
తెలియదు సార్, అతనితో నేను మాట్లాడలేదు. వాళ్ళ సిస్టర్ నాకు call చేశారు.
One nine one nine three జీరోకి కాల్ చేయమని చెప్పండి.
Okay sir.
So మొత్తం జరిగింది మొత్తం చెప్పమనండి. తర్వాత ఇక నాకు తెలిసి ఆ అమౌంట్ రిటర్న్ రాకపోవడానికి అవకాశాలు ఎక్కువ.
ఓకే.
సో ఎందుకంటే వాళ్ళు మనీ అనేది విత్డ్రా చేసేస్తారు, అమౌంట్ ఏదైనా ఉంటే హోల్డ్ చేస్తారు వాళ్ళు.
Okay sir. Okay.
ఇప్పుడు నేను అందుకేనండి కాల్ రికార్డ్స్ పెట్టేది దేనికి అని అంటే సైబర్ క్రైమ్స్ గురించి.
అవును.
ఇది ఇలాంటి ఆడియోలు ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేస్తే మంచిది, Friends గ్రూప్లో షేర్ చేస్తే మంచిది.
Yes sir. Yes sir.
ఇప్పుడు ఈ ఇప్పుడు కాల్ కూడా రికార్డ్ అయింది.
Okay sir. Okay.
మీరు call me call me sir urgent అని అన్నారు అంటేనే ఇది ఖచ్చితంగా cyber crime.
Okay. Okay.
So ఇప్పుడు ఏమవుతుంది, ఈ ఆడియో విన్న వాళ్ళు దేంట్లో కూడా నష్టపోకూడదు. ఇప్పుడు అపాయం ఉందని బోర్డు పెడతాం మేడం మనం, వేరే వాళ్ళు వెళ్ళి పర్లేదని చెప్పి దాన్ని క్రాస్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి డేంజర్ని, వాళ్ళే ఇబ్బంది పడతారు.
అవును సార్.
లేదు ఈ ఆడియో విని అరే ఆన్లైన్లో ఎవరు ఒక్క రూపాయి మనకి ఇవ్వరు, సో మనం కష్టపడితేనే మనకు డబ్బులు వస్తాయి, ఈజీ మనీ రావు అన్న ఇంటెన్షన్తోనే నేను ఈ కాల్స్ అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది.
అవును అవును. అవును. అవును సార్. Okay sir.
ఎవరు నష్టపోకూడదు మేడం, ఎవరు మీరైనా సరే ఇంకొకరైనా ఇంకొకరైనా సరే, ఈజీ ఈజీ మనీ ఎవ్వరు మనకి డబ్బులు ఇవ్వరు కష్టపడకుండా.
అవును. ఎవరు? Yes sir. Yes sir.
Unknown messages, unknown numbers, ముక్కు మొహం తెలియని వాళ్ళు మనకు మెసేజ్ హాయ్ అని మెసేజ్ వచ్చినా సరే ఏంటి అని కనుక్కున్నాక వీళ్ళు జాబ్ ఇస్తామని కానీ లేకపోతే ఇన్వెస్ట్ చేయమని చెప్తే అట్లాంటి వాటికి హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండాలి.
Okay sir. Okay sir. Okay.
లేదు అని అంటే ఏమైందంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏముండదు.
అవును అవును. ఇంకా మనం ఏం చేయగలిగింది కూడా లేదు.
మనం ఏం చేయగలం మేడం, సలహాలు ఇవ్వగలం అంతే.
అంతే. అవును
సలహాలు దేనికి పనికి వస్తాయి వాళ్ళకి? దేనికి పనికిరావు.
అవును.
కానీ ఈ ఆడియో విన్న వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళు అదృష్టవంతులు follow అయితే.
Yes sir. Yes sir.
అవును.
లేదంటే నష్టపోతూ ఉంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మొన్న ఒక మొన్న ఒక ఆడియో చెప్పాను, అన్న మొన్న ఒక అతను మన ఫౌండరే ఫోన్ చేశారు జంగారెడ్డిగూడెం నుంచి, చెరుకు రసం బిజినెస్ చేస్తారంట వారు.
డబ్బే కదా సార్ ఏదైనా. హ్మ్. హ్మ్.
ఏం జరిగింది, ఆ కాల్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అన్నోన్ పర్సన్కి మొబైల్ మొబైల్ ఫోన్ ఇవ్వకూడదు.
ఆ! ఎస్ సార్, పెట్టారు మొన్న. అవును.
చాడు చచ్చిపోతున్నా సరే మీకు మొబైల్ ఫోన్ ఇవ్వకూడదు, ఎందుకంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా madam.
Yes sir. Yes sir. అవును.
ముక్కు మొహం తెలియనోడు వచ్చి సార్ ఫోన్ ఫోన్ ఇవ్వండి, మా అమ్మకి ఫోన్ చేసుకుంటా, మా నాన్నకి ఫోన్ చేసుకుంటా అంటే అసలు ఇవ్వకూడదు అట్లాంటివి.
అవును. అవును. హ్మ్.
అట్లాగే సైబర్ క్రైమ్స్లో కూడా మీకు జాబ్ ఇస్తాను, లేదా మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి, రూపాయి పెట్టండి రెండు రూపాయలు వస్తాయి, రెండు వేలు పెట్టండి యాభై వేలు వస్తాయి, లక్ష వస్తాయి అనే వాటికి చాలా దూరంగా ఉండాలి.
హ్మ్. ఆ! Okay sir.
One nine three జీరోకి మాత్రమే కాల్ చేయమని చెప్పండి.
Okay sir. ఆ!
Okay.
Okay sir. అయితే చెప్తాను నేను.
Hello,
ఆ! Sir hi sir.
Hi అండి.
బాగున్నారా సార్?
ఫైన్ అండి, thank you. మీరు
బాగున్నాను సార్. ఆ!
చెప్పండి.
మాట్లాడొచ్చా సార్? ఒక
చెప్పండి.
నేను ట్రే ఈ రీసెంట్గా ట్రేడింగ్ లాగా చేశాను సార్.
ఆహ్, ఏం లేదు సార్, ఒక నీడ్.
దానికి అంటే గ్లోబల్ టీఆర్ఎక్స్ అనేసి సంథింగ్ ట్రేడింగ్ యాప్ క్రిప్టో కరెన్సీది చేశాను. దానికి మనీ ఇన్వెస్ట్ చేసి చేశాను సార్. చేసి అందులో ప్రాఫిట్స్ అలా కూడా వచ్చినాయి. బట్ విత్డ్రాల్ అవి
వచ్చినాయా ప్రాఫిట్స్? వచ్చినాయా మీకు కనపడ్డాయా? మీ అకౌంట్లో పడ్డాయా? మీ కంటికి కనపడ్డాయా?
కంటికి కనపడ్డాయి అంతే సార్. అందులో అందులోనే పెరిగినాయి, ట్రేడింగ్ చేస్తున్నప్పుడు పెరిగినాయి అంతేగాని నేను ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు.
అందులోనే పెరుగుతాయి.
నేను ఎయిట్ ల్యాక్స్ అట్లా పెట్టాను సార్.
మీకు ఫస్ట్ వాట్సాప్లో మెసేజ్ వచ్చిందా, లేదా టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేశారా మిమ్మల్ని?
టెలిగ్రామ్ గ్రూప్ ఏం లేదు సార్, వాట్సాప్లో సపోర్ట్ చే ఛానల్ ఉంది.
కాదు, మీకు ఫస్ట్ నార్మల్గా హాయ్ మీరు జాబ్ కోసం చూస్తున్నారా అన్నట్టు మెసేజ్ ఏమన్నా వచ్చిందా?
అలా ఏం లేదు సార్.
ఎలా వచ్చింది?
మామూలు నేను ట్రేడింగ్ది సెర్చ్ చేస్తే ఇట్లా ఫ్రెండ్స్ మామూలుగా చెప్పారు, ఇట్లా ట్రేడింగ్ అట్లా ట్రై చేస్తే వస్తుంది, మామూలుగా ఇన్వెస్ట్ చేయి మెల్లగా, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కి నీకు హెల్ప్ఫుల్ అవుతుంది అది ఇది అని అంటే నేను మామూలుగా సెర్చ్ చేసుకుంటే అప్పుడు గ్లోబల్ టీఆర్ఎక్స్ అట్లా యూఎస్డిటీలో చేయొచ్చు అన్నట్టు తెలిసింది. జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా స్టార్ట్ చేశాను. అట్లా అలా ట్రేడ్ చేస్తూ ఉంటే మనీ వస్తున్నాయి అన్నట్టు నేను ఎక్కువ పెట్టేశాను సార్. ఇప్పుడు ఏంటంటే ట్రేడ్ చేసే
డ్రీమ్స్లో అంటే మీ మనల్ని ఏం చేశారంటే వాళ్ళు టెంప్ట్ చేశారు.
అలా పెట్టి అలా ట్రేడ్ చేసే కొద్దీ ఏంటంటే పెరుగుతున్నాయి అనేసి నేను కూడా ఇన్వెస్ట్ ఎక్కువ చేశాను సార్. అలా పెరిగి
కాదు సార్, మీకు పెరుగుతున్నాయని అనిపించినప్పుడు వాటిని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని అనిపించలేదా?
అలా ట్రై చేయలేదు సార్ నేను ఫస్ట్.
అంటే మన కాదు, దీన్ని ఏంటంటే జనరల్గా మన అత్యాసే మనల్ని ఇబ్బంది పెట్టింది అంతేనా?
అవును సార్, అవును, నిజం ఒప్పుకోవాలి. అవును సార్,
నిజం ఒప్పుకోవాలి అంతే కదా.
అదే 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 సార్, నాకు ఇప్పుడే అర్థమైంది.
ఎందుకంటే మన కంటికి కనపడ్డదాన్ని మనం మనం అట్లీస్ట్ మన బ్యాంక్లో ఉన్నాయి మినిమం అయినా మీరు టెస్ట్ చేసుకోవాలి, బ్యాంక్లో పడుతున్నాయా లేదా అని.
అదే సార్, అదే అదే ఫిఫ్టీ థౌసండ్తో స్టార్ట్ చేశాను కాబట్టి అప్పుడు నేను ట్రై చేయాల్సింది.
That
ప్రాఫిట్ నైంటీ డాలర్స్ అట్లా వచ్చినప్పుడు ట్రై చేయాల్సింది, నేను చేయలేదు.
అప్పుడే మీరు బయటపడిపోయేవాళ్ళు కదా.
అప్పుడే బయటపడిపోయేవాడిని. బట్ ఈ టూ వీక్స్ బ్యాకే అనుకోకుండా వస్తున్నాయి కదా,
ఎన్ని రోజులైంది ఈ ఈ ఇది జరిగి? ఎన్ని రోజులైంది?
ఇది లాస్ట్ మంత్ స్టార్ట్ చేశాను sir. But investment seven lakhs దాకా టూ వీక్స్ బ్యాకే పెట్టాను సార్. అది గ్లో లోన్ తీసుకొని పెట్టాను అనుకోకుండా.
అదే ఇక లోన్కి వెళ్తాము మనం, మన చుట్టాలను అడుగుతాము, మన ఫ్రెండ్స్ని అడుగుతాము. మనకి చివర్లో వల్ల లేదు, ఇక డబ్బులు లేవు అన్నప్పుడు మనం బయటపడతాం. ఎవరైనా అంతే సార్, దాంట్లో దాంట్లోకి వెళ్ళిపోతాం అట్లా.
అవునవును అదే అవును సార్. దాన్ని హెచ్డిఎఫ్సి లోన్ తీసుకొని పెట్టేశాను సార్. పెట్టిన తర్వాత ప్రాఫిట్స్ ఇంకా ఎక్కువ అవుతున్నాయని అనుకున్నాను సరే. ఇంకేంటంటే మంత్ ఎండ్ వచ్చింది, లోన్ నేను పేమెంట్ చేయాలి కదా అనేసి కస్టమర్ కేర్ని అడిగాను, నాకు విత్డ్రాల్ చేయండి అండి అని అంటే వాళ్ళేమో మీరు ప్రాసెసింగ్ ఫీ కట్టాలండి, సిగ్నల్ ఫీ కట్టాలండి,
చెప్తా, నేను చెప్తా తర్వాత స్టోరీ నేను చెప్తాను ఉండండి. మీరు ప్రాసెసింగ్ ఫీ కట్టాలి, తర్వాత మీరు ట్యాక్స్ కట్టాలి.
సిగ్నల్ ఫీ కట్టాలి, ట్యాక్స్ కట్టాలని ఇప్పుడు అడుగుతున్నారు సార్ థర్టీ పర్సెంట్ అని.
అవును
గవర్నమెంట్ కదా కట్టాల్సింది, వెనకెందుకు కట్టాలని నేను ఆగాను. ఇప్పుడు లాస్ట్ టూ డేస్లో నా దగ్గర two point five lakhs three point five lakhs దాకా వసూలు చేశారు వాళ్ళు ప్రాసెసింగ్ ఫీ.
సార్, మీరు డబ్బులు కట్టే ముందు చివర్లో మోసపోయిన తర్వాత వస్తారు ఎందుకు సార్? ముందుకు ముందే కనుక మీరు బయటపడి ఉంటే నిజంగా ట్యాక్స్ కట్టాలి అన్నప్పుడు ఆ డబ్బులైనా మీరు మిగిలించుకునేవాళ్ళు కదా.
ట్యాక్స్ నేను కట్టలేదు సార్ ఇంకా, అది థర్టీ పర్సెంట్ అయితే కట్టలేదు. బట్ ఇవి ప్రాసెసింగ్ ఫీ అవి అని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వసూలు చేశారు.
అప్పుడైనా సరే లాస్ట్ టూ త్రీ డేస్ అయినా మీరు రియలైజ్ అయ్యి ఇదేదో జరుగుతుంది అని మీ సన్నిహితుల దగ్గర ఇంకొకరి దగ్గర, ఇప్పుడు చంద్రిక గారికి మీరు కాల్ చేయాల్సింది కదా అప్పుడే.
అదే సార్ అదే సార్ నాకు టూ డే నేను లాస్ట్ టూ డేసే రియలైజ్ అవ్వాల్సింది.
మీరు ఏం చేస్తుంటారు?
కానీ నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సార్.
ఎక్కువగా నష్టపోయేది ఎవరో తెలుసా? <laughs> సాఫ్ట్వేర్ వాళ్ళే.
నేనే అదే అదే సార్.
మన సాఫ్ట్వేర్ వాళ్ళే ఎక్కువగా నష్టపోతారు. ఎందుకంటే ఏమంటారు, చదువు చదివితే ఏమంటారు ఉన్నమతి కాస్త పోతుంది అన్నట్టు. అసలు మన కాలర్ ట్యూన్స్ కూడా అదే కదా సార్. మన కాలర్ ట్యూన్స్ వినట్లేదా మీరు?
వింటున్నాను సార్.
చేయలేదు నాకు. మన మనకి కాలర్ ట్యూన్స్ మనకి కాలర్ ట్యూన్స్ వస్తాయి, సైబర్ క్రైమ్స్, ట్రేడింగ్లో పెట్టద్దు, దాంట్లో పెట్టద్దు, దీంట్లో పెట్టద్దు అని. అవి కూడా విన్నప్పుడు మీకు అనిపించలేదండి? రెండు మూడు నెలల నుంచి వస్తుంది కదా కాలర్ ట్యూన్.
అవును అవును సార్.
సార్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి బ్రదర్. ఇక మనం ఏమీ చేయలేము యాక్చువల్గా. మీరు one nine three zero call చేయాలంతే, ఎందుకంటే మన సలహాలు మాత్రమే ఇవ్వగలం. అదే మీరు టూ డేస్ ముందు ఫోన్ చేస్తుంటే ఇది ఫ్రాడ్ ఫ్రాడ్ బ్రదర్ అని చెప్పేవాడిని, జరిగింది ఏదో జరిగిపోయేది, ఇక మనం ఏమీ చేయలేమని చెప్పేవాడిని.
అదే అదే సార్.
సో ఇప్పుడు కాల్ చేశారు కాబట్టి ఏమీ చేయలేము. One nine three zero call చేసి మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఎలా జరిగింది, ఏం జరిగింది, ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసాము, ఇవన్నీ. వాళ్ళు ఏమన్నా హోల్డ్ చేయగలిగితే కొంత అమౌంట్ హోల్డ్ చేయగలుగుతారు, లేకపోతే ఇక అంతే. మీరు పదకొండు లక్షల దగ్గర బయటపడ్డారు. మొన్న మా కార్పొరేటర్ వల్ల బ్రదరు ఇరవై ఒక్క లక్షల దగ్గర బయటపడ్డాడు అతను.
త్రీ days back ఒక అతను కోటి కోటి ఇరవై లక్షల దగ్గర బయటపడ్డాడు.
Okay okay same.
ఇంకా అప్పులు పుట్టం వాళ్ళకి.
అదే అదే సారు.
మీరు చాలా తొందరగా రియలైజ్ అయినట్టు తెలుసా?
కానీ నా నా స్థాయికి చాలా ఎక్కువ సార్.
మరి ఇప్పుడు తెలిసిందండి మీ స్థాయికి చాలా ఎక్కువ అని. ఏమనుకోవద్దు.
లేదు సార్, పర్లేదు సార్.
మనకి నాకు తెలుసు ఆ పెయిన్, నాకు తెలుసు. ఎంతో మంది నాకు కాల్స్ చేస్తూ ఉంటారు. నేనేం చేస్తాను తెలుసా, అరే బాబు అపాయం ఉందని నేను చెప్పగలను కానీ ప్రతి వాళ్ళని నేను ఆపలేను కదా అని చెప్తా. దయచేసి మీరు అర్జెంట్గా అసలు చేశారా one nine three zero call చేశారా?
లేదు సార్, సార్ మీ సలహా తీసుకుందాం అనేసి
లేదు సార్, మీరు అర్జెంట్గా ఇమీడియట్గా one nine three zero call చేసి సైబర్ క్రైమ్ అది కాల్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వండి. ఏమైనా బ్లాక్ చేయగలుగుతారేమో చూడండి, ఓకేనా? మీరేమి సార్ డబ్బులే పోయింది, ఓకేనా, ధైర్యం కాదు.
సార్
మీరు ఏ కంపెనీలో చేస్తారు?
నేను Capgemini sir,
okay, ఏ టెక్నాలజీ మీద?
data engineer, big data మీద.
Data engineer, big data, no problem. మనకి పోయింది డబ్బులే, మన ధైర్యం కాదు, ఓకేనా? మనం సంపాదించుకోగలం, డిమోటివ్ అవ్వద్దు, ఓకేనా? జరిగిపోయింది జరిగిపోయింది, ఇక దాని గురించి ఆలోచించమాకండి, సరేనా? రైట్ అండి.
సార్ నేను ట్రే ఈ రీసెంట్గా ట్రేడింగ్ లాగా చేశాను సార్. దానికి అంటే గ్లోబల్ టీఆర్ఎక్స్ అనేసి సంథింగ్ ట్రేడింగ్ యాప్ క్రిప్టో కరెన్సీది చేశాను. దానికి మనీ ఇన్వెస్ట్ చేసి చేశాను సార్.